2000 నవంబర్, 2000 సంవత్సరం నవంబర్ నుంచి 2011 వరకు ఆయన 11-12 సంవత్సరాలు రెండు టర్మ్స్ మంచి మెజారిటీతో, రెండో టర్మ్ ఆయన ఎన్నికైనప్పుడు 230 సీట్లు, 294 సీట్లకి బెంగాల్ సిపిఎం పార్టీ లెఫ్ట్ ఫ్రంట్ గెలవడం జరిగింది. 1944లో ఆయన జన్మించారు. ఆయన విశిష్టత ఏంటంటే గొప్ప స్కాలరు. ఆయన చాలా సింపుల్ లైఫ్ గడిపేవాడు. ముఖ్యమంత్రిగా ఉండి కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలు ఉండే ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో, రెండు గదుల అపార్ట్మెంట్లో ఆయన భార్య జీవిస్తూ ఉండేవాడు. ముఖ్యమంత్రి కదా అని హంగామా ఆర్భాటము ఏమీ ఉండేది. ఒక ముఖ్యమంత్రి వెళ్తుంటే కాన్వాయ్ ఉంటుంది, కాన్వాయ్ ఉంటుంది చూసారా. 2005వ సంవత్సరం ఏప్రిల్లో నేను కలకత్తా వెళ్ళాను. నేను ప్రత్యక్షంగా చూశాను. కలకత్తా వెళ్ళినప్పుడు కలకత్తా పెద్ద స్ట్రీట్, అది మెయిన్ స్ట్రీట్, అలీముద్దీన్ స్ట్రీట్ అని 6 లైనర్ రోడ్డు, మన విజయవాడ బందర్ రోడ్డుకి డబల్ ఉంటుంది. ఆ రోడ్లో ఒక సందులో సిపిఎం రాష్ట్ర కమిటీ ఆఫీస్ ఉన్నది. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఫోటో దిగుతున్నాము. ఒక ఆయన్ని కలిసి, బిమన్ బాసు అని ఒక ఆయన ఉంటే ఆయనతో మాట్లాడి మా పిల్లలు మేము ఆటోగ్రాఫ్ తీసుకుని మాట్లాడుతుంటే పంచి కట్టుకుని ఈయన ఎప్పుడు తెల్లటి పంచిలో ఉంటాడు. టక్కటక్క పైకి వచ్చాడు. మా చిన్న అమ్మాయి ఆరో తరగతి చదువు పిల్ల భుజం మీద చేసి లోపలికి వెళ్ళాడు. మేము ఫోటోలు తీసుకుని బయటికి వచ్చేసరికి చూస్తే ట్రాఫిక్ ఆగటం కానీ, ముఖ్యమంత్రి రోడ్లో వెళ్తుంటే కనీసం అరగంట సెక్యూరిటీ ట్రాఫిక్ ఆపేస్తారు. ఏమి లేదు. ఒక జీపు, పాత జీపు, ఒక అంబాసిడర్ కారు ఆయన వచ్చింది. ఆ రోజుల్లో 2005లో అంబాసిడర్ అంటే అప్పటికే అసలు అంబాసిడర్స్ లేవు. ఒక అంబాసిడర్ కారు, ఒక పాత జీపులో ఒక గన్మ్యాన్ అంతే, జీప్ డ్రైవరు ఒక గన్మ్యాన్ ఈయనకి సెక్యూరిటీ. అంటే ఎంత సింపుల్గా ఉండేవాడో, ఎంత సింపుల్ లైఫో మనం అర్థం చేసుకోవచ్చు. కామ్రేడ్ జ్యోతిబాసు తర్వాత ఈయన ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. 1977లో జ్యోతిబాసు నాయకత్వంలో ఎమర్జెన్సీ అనంతరం పోస్ట్ ఎమర్జెన్సీ బెంగాల్లో సిపిఎం పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఆ విధంగా వచ్చిన పార్టీ 34 సంవత్సరాలు కంటిన్యూస్గా సిపిఎం బెంగాల్లో అధికారంలోకి రావడం, కంటిన్యూ అవడం జరిగింది. 2011లో కొన్ని పరిణామాలు జరగటం, అక్కడ సిపిఎంకి వ్యతిరేకంగా అనేక ఘటనలు జరగటంలో మమతా బెనర్జీ నాయకత్వంలో తర్వాత జరిగిన ఎన్నికల్లో సిపిఎం ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ప్రస్తుతం సిపిఎం పార్టీ అక్కడ అధికారంలో లేదు. ఆయన చాలా విద్యావేత్త, స్కాలరు, చాలా సింపుల్ లైఫ్. ఆయన జీవితం మొత్తం కూడా ఒక మంచి ధ్యేయం కోసం, ఈ వ్యవస్థ మారాలి, ఇప్పుడున్న వ్యవస్థ కాకుండా అందరికీ సమాన న్యాయం జరగాలి అనే ఒక సిద్ధాంతం కోసం ఆయన జీవితం అంతా గడిపారు. ఆయన చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా ఏమీ కోట్లు సంపాదించుకున్న వ్యక్తి కాదు. ఈరోజు ఒక చీఫ్ మినిస్టర్ అంటే 1,00,000 కోట్లు తక్కువ ఎవరికి? మనం చూసాం, జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కోట్లు ఉంటాయో తెలుసా? చంద్రబాబు నాయుడికి ఎన్ని కోట్లు ఆస్తి ఉంటుందో తెలుసా? అంత పూర్వం ముఖ్యమంత్రులకి. మరి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విశిష్టత, కమ్యూనిస్ట్ పార్టీ యొక్క సిద్ధాంతం, అటువంటి సిద్ధాంతాన్ని ఆయన పూర్తిగా నమ్మి విశ్వసించి ఈ వ్యవస్థ మారడం కోసం ఆయన జీవితాంతం కృషి చేసిన ధన్యజీవి. అంచేత ఏంటంటే అటువంటి వ్యక్తి ఈరోజు మనం ఆయనకి నివాళి అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటించడం అంటే కనీసం మన యొక్క బాధ్యత. ఆయన యొక్క సిద్ధాంతాలను మనం కూడా ఆచరించి భవిష్యత్తులో ఈ వ్యవస్థ ఈరోజు చూస్తున్నాం, ప్రపంచం మొత్తం ఇన్ఈక్వాలిటీస్, అసమానతలు విపరీతంగా పెరిగిపోయింది, అన్ఎంప్లాయ్మెంట్ విపరీతంగా పెరిగిపోయింది ప్రపంచం మొత్తంలో. నిన్న చూసారా? నిన్న మొన్న టీవీలో బంగ్లాదేశ్లో ఘటనలు చూసి ఉంటారా? టీవీలు చూస్తున్నారా? సినిమాలే కాదు, టీవీలో ప్రపంచంలో ఏం జరుగుతుందో చూడండి. బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ పెద్ద ఉద్యమం చేశారు. అక్కడ నిరుద్యోగం విపరీతంగా పెరిగింది. అక్కడ ప్రభుత్వం రిజర్వేషన్ విధానానికి వ్యతిరేకంగా చేస్తే కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తే ప్రధానమంత్రి భవనాన్ని ముట్టడి చేసేస్తే ప్రధానమంత్రి అనివార్యంగా పోలీసుతో, మిలిటరీతో ఎదురు తిరిగి వాళ్ళని ఉద్యమాన్ని అణచేయాలని చూసింది. కానీ కొంతమంది 200 మందిని పొట్టన పెట్టుకున్నాక విద్యార్థులు ఇంకా పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చేయటంతో అనివార్యంగా ప్రధానమంత్రి రిజైన్ చేసి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది మొన్న 5వ తారీఖున, ఈ నెల 5వ తారీఖున. అంటే ప్రధానమంత్రి ఎంత నియంతృత్వం వ్యవహరించినప్పటికీ కూడా ప్రజలు ఆ యొక్క వ్యవస్థను మార్చడం కోసం తిరుగుబాటు చేసిన పరిస్థితి బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాం. అలాగే ప్రపంచంలో అనేక దేశాల్లో తిరుగుబాటు ఉద్యమాలు జరుగుతున్నాయి అన్యాయానికి వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా. ఒక వ్యక్తి వేల కోట్ల రూపాయలు పోగు చేసుకుంటున్నాడు, కొంతమందికి కనీస అవసరాలు కనీసం తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, చదువు, విద్య, వైద్యం సదుపాయాలు లేని పరిస్థితి, చాలా స్ట్రగుల్ పడాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ అసమానతలు లేని సమాజం కోసం ఆయన జీవితాన్ని మొత్తాన్ని భారతదేశంలో స్థాపించడం కోసం బుద్ధదేవ్ భట్టాచార్య కృషి చేశారు. అటువంటి మహోన్నత వ్యక్తి ఆయన 80 సంవత్సరాలు కొంతకాలంగా అనారోగ్యంతో ఉండి ఆయన మరణించారు. ఆయనకి మనం ఈరోజు నివాళి అర్పించడం ద్వారా ఆయనకి శ్రద్ధాంజలి ఘటించడం అనేది మన యొక్క కనీస ధర్మంగా భావిస్తూ, ఆయన యొక్క సిద్ధాంతాలు, ఆయన అనుసరించిన జీవిత విధానం కానీ అవి కూడా మనం కూడా భవిష్యత్తులో పాటించడం ద్వారా ఈ వ్యవస్థని మార్చడానికి ఈ సందర్భంగా మనం కూడా పునరంకితం అవ్వాలని కోరుకుంటూ, జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య, జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య.
జోహార్! జోహార్!